జీఎస్టీ చట్టంలో రెండు పాయింట్ సున్నా పన్ను సంస్కరణల ద్వారా ఇటీవల అమలులోకి వచ్చిన పన్ను రేట్ల తగ్గింపుల ఫలితంగా అనేక వస్తువుల ధరలు తగ్గాయని ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గం కేంద్రంలో ఏర్పాటు చేసిన ర్యాలీలో భాగంగా పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ, దీనివల్ల ప్రజలకు ఆర్థిక భారం తగ్గి విజయదశమి, దీపావళి పండుగలను మరింత ఆనందంగా చేసుకునే సువర్ణ అవకాశం లభించిందన్నారు. ఈ పన్ను రాయితీలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ మరియు సమాచార సాంకేతిక పరిజ్ఞానం శాఖ సహకారంతో ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేయాలి అని ఆదేశించడంతో కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు జీఎస్టీ మార్పులపై స్పష్టమైన అవగాహన, ధరల పారదర్శకత మరియు వ్యాపార అభివృద్ధి లక్ష్యంగా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలకు అవగాహన ఇస్తూ పాత పద్ధతిలో కొనుగోలు కాకుండా కొత్త పద్ధతిలో కొనుగోలు అయ్యే విధంగా అమలు చేయాలి అని సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హోటల్ అసోసియేషన్స్, కార్మిక శాఖ, హోల్సేల్ విభాగ సభ్యులు, టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ సూపర్ గిఫ్ట్ ప్రజలకు ఇచ్చిందో దానిపైన పూర్తి అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు కార్మిక శాఖ తరపున లేబర్ డిపార్ట్మెంట్ వారు, గిగ్ వర్కర్స్, అలాగే ఇతర అన్ని హోటల్ హోటల్ అసోసియేషన్ నుండి పెద్ద ఎత్తున వాహన రంగం నుండి దాదాపు రెండు వందల మందితో బైక్ ర్యాలీ ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో తీయడం జరిగింది. ప్రతి వస్తువు మీద ఏదైతే ఐదు స్లాబ్లు ఉండేవో దాన్ని రెండు స్లాబ్లుగా చేసింది. దీనివల్ల చాలామంది ప్రజలకు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజలకు ఎనిమిది వేల కోట్ల లబ్ధి చేకూరనుంది చేకూరనుంది మొత్తం ప్రజలందరికి కూడా పర్ పర్ ఇయర్. సో ఏదైతే డైలీ యూసేజ్ వస్తువులు, వాహనాలతో సహా ఏసీలు, ఫ్రిడ్జులు, డైలీ యూసేజ్ అన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ స్లాబ్కి తీసుకురావడం జరిగింది. మిగతావి కొన్ని ఎయిటీన్ పర్సెంట్కి అడ్జస్ట్ అవ్వడం జరిగింది. దీనివల్ల అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో లబ్ధిదారులకి, ఏదైతే ప్రజలు ఉన్నారో లబ్ధిదారులందరికీ లాభం చేకూరే చేకూరుతుంది. అలాగే దీనివల్ల పెద్ద ఎత్తున వ్యాపారం రంగంలో వ్యాపారస్తులకు కూడా ఎక్కువ డిమాండ్ ఈ కొనుగోలు వల్ల వారికి కూడా లాభాలు వస్తాయి. ఎక్కువ వ్యాపారం జరిగినందువల్ల ట్యాక్స్ రూపంలో ప్రభుత్వం కూడా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల అందరికీ ఉపయోగం ఉంది. ఇది ఏదైతే మన Viksit Bharat Swarnandhra two zero four seven మనకి ఉందో దాంట్లో భాగంగా మనం రెండు వేల నలభై ఏడుకి దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా మనం అవ్వాలి, అవుతాం. అలాగే నెంబర్ వన్ లేదా టూ రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ టూ అవుతుంది. దాంట్లో భాగంగా ఇప్పటి నుండే ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి కోసం ఈ నిర్ణయం తీసుకో తీసుకున్నారు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే ఆ నిర్ణయానికి పూర్తి మద్దతు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలందరికీ కూడా దీంట్లో ఎటువంటి మోసపూరితం జరగకుండా, ఎవరు కూడా పాత రేట్లే మళ్ళీ ప్రజల నుండి కలెక్ట్ చేయకుండా ఉండడానికి కోసం ప్రతి తిన్న దగ్గర నుండి మన బట్టలతో సహా, ఇంట్లో ఉండే వస్తువులతో సహా, వాడుకున్న వాహనాలతో సహా అన్ని విషయాల్లో కూడా ఈ జీఎస్టీ వల్ల మనకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూరనుంది కనుక ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు మరొకసారి కార్మిక శాఖ వారికి, అలాగే గిగ్ వర్కర్స్కి, హోటల్ అసోసియేషన్ వారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లేబర్ డిపార్ట్మెంట్ ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారిని కూడా అభినందిస్తూ నమస్కారం.